Prana Vidya part పదిహేడు. గురువుల అనుగ్రహస్తం పిన్నల శిరస్సుపై ఉంచటం, వీపు తట్టడం వంటి క్రియల వల్ల వారి వాత్సల్యాన్ని ప్రకటించడమే కాక ఇందులో విద్యుత్ ప్రవాహ మార్పిడి కూడా ఇమిడి ఉంది. పక్షి తన గ్రుడ్లను ఛాతీ కింద ఉంచుకొని పొదుగుతుంది. అందులో కేవలం వేడిని ప్రసరింప చేయడమే కాదు, పారంపర్యంగా వచ్చిన ప్రవృత్తులను అందచేస్తుంది. పక్షుల శారీరక విద్యుత్తు అండములోని పిల్లలలోనికి ప్రసరించి పితరుల సంస్కారాలను కలుగు చేస్తుంది. యంత్రాల ద్వారా కూడా గుడ్డుకు వేడిని అందించి పిల్లలను తీయవచ్చు, కానీ అది సంస్కార లోపయుక్తంగా ఉండవచ్చు. అలాగే పాలు త్రాగించబడి పెంచబడ్డ పసిబాలకులలో తల్లిపాలు ఆప్యాయత, లాలన, ఒళ్ళో పెట్టుకొని తినిపించటం, దగ్గర పడుకోబెట్టడం వంటి అనుబంధాలు కరువవుతాయి. ఆ బాలకులకు కూడా మానసికంగా అపూర్ణతో ఉండే అవకాశం ఉంది. సమర్థుల నుండి ప్రసరించే విద్యుత్ దుర్బలులను పరిపుష్టం చేస్తుంది. బ్రహ్మచర్యము, పాతివ్రత్యము, పత్నీవ్రతము మొదలైన వాటి వెనక సామాజిక, వ్యక్తిగత కారణాలే కాక ఆధ్యాత్మిక కారణాలు కూడా ఉన్నాయి. శారీరక విద్యుత్ యొక్క వేగము కళ్ళల్లో, వాక్కులో, చేతివేళ్లల్లో అధికంగా ప్రస్ఫుటమవుతుంది. విద్యుత్తు సూక్ష్మ రూపంలో మస్తిష్కంలోనూ, స్థూల రూపంలోనూ జనేంద్రియాల్లోనూ ఎక్కువగా ఉంటుంది. అంతరంగంలో ప్రవేశించండి, ఆత్మబలం పొందండి. మస్తిష్కంలోని విద్యుత్ అధ్యయనము, ఆలోచన, ధ్యానము మొదలగు మానసిక యోగ సంబంధమైన పనులలో ఉంటుంది. కానీ జనేంద్రియాల్లోని విద్యుత్ స్పర్శ ద్వారా బహిర్గతమవుతుండటానికి తొందరపడుతూ ఉంటుంది. ఇదే కామోత్తేజన యొక్క వైజ్ఞానిక స్వరూపము. అందువలనే మహాపురుషులు బ్రహ్మచర్యమునకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. వారు తాము సంపాదించుకున్న ఆధ్యాత్మిక శక్తిని క్షణ సుఖాల కోసము ఖర్చు చేయరు. దీని వలన దుర్బలులకు లాభం కలిగినప్పటికీ సబలులకు నష్టం వాటిల్లుతున్నది.
తపస్సుకి కలిగే అన్ని విఘ్నాలలోకి పెద్ద విఘ్నం మానవ లేక దైవీ క్రియాతత్వ ప్రభావం వల్ల జనేంద్రియము ద్వారా ఆ వ్యక్తి యొక్క శక్తి లాగివేసేందుకు ప్రయత్నాలు జరుగుతాయి. విశ్వామిత్రుడు, పరాశరుడు, వ్యాసుడు మొదలైన వారి తపశ్చర్యల మధ్య జరిగిన కామ వృత్తాంతాలు వీటి ఉదాహరణలే. మహాపురుషులు తాము సంపాదించిన విద్యుత్ భాండాగారాన్ని కామప్రేరిత కార్యాలకు కాక దాని శక్తిని మస్తిష్కము మిగతా జ్ఞానేంద్రియముల ద్వారా అనేకులకు సేవ చేసేందుకు బద్ధులై బ్రహ్మచారులుగానే ఉండిపోతారు. ఇదే మాట స్త్రీలకు కూడా వర్తిస్తుంది. తేజస్వినులుగాను మనస్వినులుగాను అవటం కోసం వారు కూడా బ్రహ్మచర్యమును పాటించాల్సి ఉంటుంది. ఈ శారీరక విద్యుత్తు శరీరము మనసుల ద్వారా ఖర్చయిపోతూ ఉంటుంది. దీనిని ఒకచోట కేంద్రీకరించి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అభివృద్ధికి ఉపయోగించుకుంటే ఎంతో ప్రగతి సాధించవచ్చు. ఈ శారీరక విద్యుత్తు దైవిక జీవనంలో చాలా పనులకు ఖర్చయి బలహీన పడుతుంటుంది. సాధన చేత దానిని సదుపయోగం చేసుకుని అభీష్ట సిద్ధికి ఉపయోగించుకున్నట్లయితే సర్వ సమృద్ధి చేత సుసంపన్నుడవుతాడు, సఫల జీవనుడవుతాడు. సూర్యుడు, చంద్రుడు, సౌరమండలంలోని మిగతా గ్రహాల నుండి పృథ్వీ ఎన్నో అనుదానాలను పొందుతోంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆ అనుగ్రహాల సంపద నుండి జీవిత వ్యాపారం జరుగుతూ ఉంటుంది. సౌరమండలానికి బయట ఉపగ్రహాలు, నక్షత్రాలు కూడా అటువంటి అనుదానాల వలనే ప్రసారిస్తూ ఉంటాయి. అవి తేలికగా ఉండడం చేత యంత్ర పరికరాల ద్వారా అవి కనిపించినప్పటికీ అవి స్వల్పమైనవి, లెక్కలోనికి రానటువంటివి కావు. ఏ వస్తువైనా తేలికగా ఉన్నప్పటికీ అది హాస్యాస్పదం కాదు. సత్యమేమంటే సూక్ష్మత పెరిగే కొద్దీ శక్తి పెరుగుతుంది. స్వస్తి.